జీర్ణం అవటానికి రెండు గంటల నుండి మూడు గంటల సమయం పడతాయి. మనం తినే గుడ్డు ఎగ్గు తింటే ముప్పై నిమిషాలు పడతాయి జీర్ణం అవటానికి. తర్వాత క్యాషూ నట్, క్యాషూ నట్ తింటే, జీడిపప్పు తింటే టూ అవర్స్ నుండి సిక్స్ అవర్స్ టైం దాకా పడతాయి. తర్వాత ఆల్మండ్స్ తింటే, బాదాం తింటే రెండు గంటల నుండి మూడు గంటల దాకా టైం పడతాయి. క్యారెట్ తింటే యాభై నిమిషాలు పడతాయి. వాటర్ మిలన్ తాగితే ఇరవై నిమిషాలు టైం పడతాయి. వాటర్ తాగితే ఐదు నిమిషాలు టైం పడతాయి. పొటాటో తింటే, బంగాళదుంప తింటే అరవై నిమిషాలు పడతాయి. ఆపిల్ తింటే నలభై నిమిషాలు పడతాయి. ఫిష్ తింటే రెండు గంటల టైం పడతాయి. మటన్ తింటే నాలుగు గంటల టైం పడతాయి. నేను ఇప్పుడు అడిగేది ఏంటంటే, వాక్యం అనే ఆహారం తింటే ఎంత టైం పడతాయి మీలో క్రియ చేయటానికి, ట్రాన్స్ఫర్ అవటానికి? ఒక సెకండ్ లోనే వాక్యం విన్న వాళ్ళందరి మీదకు పరిశుద్ధాత్మ కుమ్మరించబడిందట. అపోస్తల కార్యం పదాధ్యాయం నలభై నుండి నలభై ఆరు వచనాలు చదివితే వాక్యం విన్న వాళ్ళందరి మీదకి పరిశుద్ధాత్మ కుమ్మరింపు జరిగింది. పేతురు ప్రసంగం చేసిన క్షణంలోనే రక్షించబడిన వాళ్ళు ఎంతమంది అంటే మూడు వేల మంది. బైబిల్ చెబుతున్న హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండులో వాక్యములో జీవము కాబట్టి విని వెంటనే నీ జీవితంలో క్రియ చేస్తా ఉంటాయి. ఆ నవమస్కుడు, ఆ అధికారి, ఆ మంత్రి ఫిలిప్పు వాక్యం వినగానే ఏమన్నాడంటే, నేను ఇప్పుడు బాప్తీసం తీసుకోవడానికి ఏమి చేయాలని చెప్పి అడిగాడు. ఎందుకంటే వాక్యం రెండంతల ఖడ్గము, దాంట్లో జీవం ఉంది. అది ప్రతి ఒక్కరి జీవితంలో విని వెంటనే క్రియ చేస్తాయి. కీర్తన నూట ఏడు ఇరవై ఒకటి దేవుడు తన వాక్కును పంపి ఈ రోజు మిమ్మల్ని అందరినీ బాగు చేయబోతున్నాడు. ఇప్పుడే బాగు చేయబోతున్నాడు. ఇప్పుడే మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఇప్పుడే మీకు విడుదల కలగబోతున్నాయి. నమ్ముతున్న వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. హల్లెలూయా. యేసయ్యా.